ఈరోజు కొత్త వలసలో మనం చూస్తున్నాం జగదీష్ గారు ఎటువంటి సర్వీస్ చేస్తూ ఉన్నారు. చాలామందికి ఆర్టిఫిషియల్ లిమ్స్లో కావచ్చు, లేకపోతే హెల్త్ ఆర్థో ఇష్యూస్ ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా పెద్ద ఎత్తున అక్కడ సర్వీస్ చేస్తున్నారు. ఈరోజు ఆయన పైన ఒక నమ్మకం, మన విజయనగరం జిల్లా, ఉత్తరాంధ్ర జిల్లాలో ఎలాగైతే నమ్మకం కలిగిందో, ఒక ప్రగాఢమైన నమ్మకంతో ఒక ఎన్ఆర్ఐ రాజుగారు అలమండ నుంచి గ్రామస్తులైన 40 years back US వెళ్ళిపోయి ఈరోజు వాళ్ళ మిసెస్ పేరు మీద విజయ ఉషశ్రీ హాస్పిటల్, క్యాన్సర్ హాస్పిటల్ అని పెద్ద ఎత్తున 100 బెడెడ్ హాస్పిటల్ ఇక్కడ నిర్మాణించి దాన్ని ఆపరేట్ చేయడానికి పెద్ద ఫిలాంథ్రపిక్ కాంట్రిబ్యూషన్ చేయడం జరిగింది. దాని నిమిత్తం ఈరోజు ఓపెనింగ్కి నన్ను గౌరవ శాసనసభ్యులు లలితమ్మ గారు, అలాగే అతిథి గజపతిరాజు గారు ముగ్గురు కలిపి ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈరోజు చాలామంది ఎన్ఆర్ఐస్ సొంత ప్రాంతానికి, సొంత దేశానికి చాలామంది చేద్దామని అనుకుంటున్నారు. కానీ ఎక్కడ కూడా కార్యాచరణ చేయడానికి కూడా ఒక ముందు ఆలోచన, ఒక అడుగు, మొదటి అడుగు వేయడం కష్టమైన తరుణమే. కానీ ఈరోజు రాజుగారి ఫ్యామిలీ పెద్ద ఎత్తున ఆయన, వాళ్ళ డాటర్స్ ఇద్దరు, అలాగే వాళ్ళ అన్నదమ్ములు, ఫ్యామిలీ అందరూ కూడా ఇక్కడికి వచ్చి పెద్ద వాళ్ళ ఫ్యామిలీ కాంట్రిబ్యూషనే కాకుండా యుఎస్లో ఉన్న ఇతర డిపార్ట్మెంట్స్, ఇతర ఆర్గనైజేషన్స్తో కూడా కలిపి ఈరోజు కాంట్రిబ్యూట్ చేస్తూ ఈ హాస్పిటల్కి, ఈ ప్రాంతానికి పెద్ద ఎత్తున క్యాన్సర్ పేషెంట్స్కి ఒక పెద్ద ఎత్తున సర్వీస్ ఇవ్వాలన్న మోటివ్తో ఒక పెద్ద హాస్పిటల్ నిర్మాణించి దాన్ని ఆపరేట్ చేయడానికి వారికి ప్రత్యేకమైన వాళ్ళ కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ ఆపరేషన్ నన్ను, ఈ హాస్పిటల్ ఓపెనింగ్ కూడా నన్ను కూడా పిలవడం చాలా ఆనందంగా ఉంది.
గురుగారు, షార్ట్ టర్మ్ లో ఫుల్ లెంత్ వచ్చేయాలి.
ధన్యవాదాలండి. ఇక్కడ డాక్టర్ విజయశ్రీ మెమోరియల్ క్యాన్సర్ ఆసుపత్రి అనేటటువంటిది
అన్న లోగోలు కొంచెం.
ఉప్పలపాటి ఫౌండేషన్ వారి ప్రెసిడెంట్, ఫౌండర్ శ్రీ యువి రాజు గారు, ఆయన ఆర్థిక సహాయంతో ఆయన ఆశయాలకు, ఆయన యొక్క ఆలోచనలకి ఉండాలి అనేటటువంటి ఆలోచనతో మన శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ ప్రాంగణంలో ఈ 100 పడకల క్యాన్సర్ ఆసుపత్రి, పాలియేటివ్ కేర్ సెంటర్ ఈ రెండింటినీ కూడా నిర్మాణం చేయడం జరిగింది. ఇది పేదలకి చెందినటువంటి ఆసుపత్రిగా రానున్న రోజుల్లో పేదలకి, మధ్యతరగతి కుటుంబాలకి అనుగుణంగా బయట ఉండేటటువంటి మార్కెట్లో, బయట ఉండేటటువంటి సిస్టంలో అయ్యేటటువంటి ఖర్చులకి భిన్నముగా ఇక్కడ చాలా తక్కువ ఖరీదులతో ఆరోగ్యశ్రీ అనేటటువంటి పథకాలు లేనటువంటి వాళ్ళకి 50% డిస్కౌంట్తో, ఆరోగ్యశ్రీ ఉండేటటువంటి వారికి దానికి సంబంధించినటువంటి విధముగా, ఇంకా ఎవరైనా ఆర్థికంగా బలోపేతంగా ఉండేటటువంటి వారికి కూడా బయట ఆసుపత్రులకి సంబంధించినటువంటి దానికన్నా తక్కువ ధరలకి ఇచ్చి పూర్తిగా బెడ్, ఇక్కడ ఆపరేషన్ చేసేటటువంటి థియేటర్స్ ఇవన్నీ కూడా ఉచితముగా చేసి వారు కొనుక్కునేటటువంటి మందులకి మాత్రమే, వాళ్ళు తీయించుకునేటటువంటి టెస్టులు, డయాగ్నోస్టిక్లకి మాత్రమే వాళ్ళు ఖర్చు చేసుకునేటటువంటి విధముగా దీన్ని రూపొందిస్తున్నాము. ఇది మనం ఉచితముగా ఇస్తున్నాం కదా, వీరికి మనం ఉచితముగా ఇచ్చేటటువంటి ఏదో తక్కువ ఖరీదుకి మనం చేస్తున్నాం కదా అని క్వాలిటీ కాకుండా క్వాలిటీతో పాటు అన్ని విధాలైనటువంటి యుఎస్, అమెరికా అంటే ఆస్ట్రేలియా, వివిధమైనటువంటి దేశాల్లో ఉండేటటువంటి కంపెనీలతోటి టైఅప్లు పెట్టుకొని రాజుగారి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు ఈ ఆసుపత్రి ఎలాగైతే ఓపెన్ అయిందో దీన్ని దినదినాభివృద్ధి చెందుతూ ఇక్కడే ఒక పారామెడికల్ కాలేజ్ మళ్ళీ ఒక సంవత్సరంలో ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాం. ఒక సంవత్సరం కాకపోతే ఇంకా తక్కువ సమయంలోనైనా కూడా ఇక్కడ నర్సింగ్ కాలేజ్ ఒకటి, అలాగే పారామెడికల్ కాలేజ్ ఒకటి నిర్మాణం చేయడం వల్ల ఏంటి ఉపయోగము అంటే మాకు మెయింటెనెన్స్ ఇక్కడ ఉండేటటువంటి నర్సులకి వాటికి ఇచ్చేటటువంటి ఖర్చులు తగ్గించుకొని ఈ పాలియేటివ్ కేర్ అంటే క్యాన్సర్కి సంబంధించినటువంటి చివరి దశల్లో వాళ్ళు పొందేటటువంటి ఇబ్బందులు అవి ఆయన స్వయముగా ఆయన చూశారు కాబట్టి ఆ బాధను తట్టుకొని పేదోళ్ళకి ఆ వైద్యం అందించాలి అనేటటువంటి గొప్ప మనసుతో మళ్ళీ అమెరికాలో 30 సంవత్సరాలు స్థిరపడిపోయినా ఇక్కడికి వచ్చి సుమారు 15 కోట్ల రూపాయలు విలువైనటువంటి ఈరోజు ఈ 70,000 SFT గల ఈ ఆసుపత్రి నిర్మాణం, ఇందులో ఒక అధునాతనమైనటువంటి ఆపరేషన్ థియేటర్, అధునాతనమైనటువంటి ICU, అధునాతనమైనటువంటి పాలియేటివ్ కేర్ సెంటర్, వీటన్నిటితో పాటు భిన్నముగా ఏ ఆసుపత్రిలోని మనం చూడలేని విధముగా.